Hi friends, welcome to my channel. ఈ వీడియో ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే ఛానల్ని. ఈరోజు మన ఈ మన మన వీడియో ఏంటిదంటే, ఈరోజు నేను ఎంపీటీసీ జెడ్పీటీసీ గురించి పార్ట్ త్రీ గురించి చెప్పబోతున్నాను. దీనిలో పార్ట్ త్రీలో ఏముంటుందంటే అసలు జెడ్పీటీసీ ఎంపీటీసీకి ఉన్న అథారిటీస్ ఏంటి దాని గురించి చూసుకున్నాం, మరియు ఎంపీపీ జెడ్పీ చైర్మన్కు ఉన్న డ్యూటీస్ ఏంటి దాని గురించి చూద్దాము. ఎంపీటీసీకి ఉన్న డ్యూటీస్ ఏంటిదంటే ఆ నియోజకవర్గమైన ఎంపీటీసీలో ఏదైనా పనుల గురించి కూడా అడగవచ్చు. వీళ్ళకి ఎప్పుడు త్రీ మంత్స్కి ఒక్కసారి అనేది మండే లెవెల్లో ఎంపీపీ అధ్యక్షతన ఒక మీటింగ్ అనేది జరుగుతుంది. ఆ మీటింగ్లో ఎంపీటీసీ ఆ నియోజకవర్గం పరిధిలో గ్రామంలో మన సమస్య ఉంటే అప్పుడు అక్కడ మండలం లెవెల్లో ఆఫీసర్స్ ఉంటారు, అక్కడ ఆయన ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోవచ్చు. అరే ఇక్కడ ఎంపీటీసీకి మహాస్థానం మహాస్థానం ఉంటుంది. ఏంటంటే గ్రామంలో చేపట్టే కార్యక్రమానికి ఆ ముఖ్య అతిథిగా ప్రారంభించడం జరుగుతుంది, హాజరు కావడం జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చిన సమస్యల గురించి కూడా మండలం లెవెల్ ఆఫీసర్స్ గురించి అడిగే రైట్ ఈయనకి ఉంటుంది. స్పెషల్ పవర్ కూడా ఈయనకి ఉండటం జరుగుతుంది. మరియు ఇక్కడ ఎంపీటీసీ జెడ్పీ ఎంపీటీసీకి వచ్చేసి ఇక్కడ చాలా ఎక్కువ రైట్స్ ఉంటాయి. ఆ గ్రామంలో ఏమేమి సౌకర్యాలు కావాలో డైరెక్ట్ పోయి మన ఎంపీడీఓ గారి గురించి డైరెక్ట్ కనెక్ట్ కనెక్ట్ చేయవచ్చు అని తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఈ జెడ్పీటీసీకి కూడా డిస్టిక్ లెవెల్లో అలాగే కూడా టూ మంత్స్కి ఒకసారి జెడ్పీ చైర్మన్ అధ్యక్షతన మీటింగ్ జరుగుతుంది. జెడ్పీటీసీ ఆయన మండలంలో జరిగిన ప్రాబ్లమ్స్ ఏంటి, డెవలప్ యాక్టివిటీస్ ఏంటి, మండలంలో ప్రాబ్లమ్స్ ఏంటి, దాని గురించి జెడ్పీటీసీ గారు డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ని రైజ్ చేయొచ్చు. మండలంలో ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం లేదు. సపోజ్ ఎగ్జాంపుల్ ఆ గ్రా ఆ గ్రామంలో వాటర్ ప్రాబ్లం ఉంది, మా మండలంలో చాలా వాటర్ ప్రాబ్లం ఉందని అక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో జెడ్పీ చైర్పర్సన్ అధ్యక్షతన జరిగే మీటింగ్లో ఈ జెడ్పీటీసీ అనే వ్యక్తి చేయొచ్చు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఇక్కడ ఎంపీటీసీ జెడ్పీటీసీ రిజర్వేషన్స్ అని ఎట్లా ఉంటాయంటే ఇప్పటి వరకు అయితే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండే, ఫిఫ్టీ పర్సెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు వచ్చేవారు, మరియు fifty percent general and general క్యాండిడేట్స్లో ఎవరైనా నిలుస్తారు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ వాళ్ళు ఎవరైనా జనరల్ పరంగా నిల్చోవచ్చు. కానీ రిజర్వేషన్ స్థానంలో వాళ్ళ సభ్యులు నిలుచుకోవాలి. ప్లస్ థర్టీ త్రీ పర్సెంట్ మళ్ళీ ఉమెన్స్ రిజర్వేషన్ ఉంటుంది, జనరల్ స్థానాల్లో ఉంటుంది. మరియు ఇటు రిజర్వేషన్ స్థానాలు కూడా ఈ స్థానాలు ఉంటాయి అని తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొకటి మన జెడ్పీటీసీ ఎంపీటీసీ దానిలో ఎలక్షన్స్లో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఎంపీటీసీకి వచ్చేసి ఆ నియోజకవర్గంలో చాలా యాక్టివిటీస్ అనేటివి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎంపీటీసీ ఫుల్ ఫామ్ వచ్చేసి మండల్ పరిషత్ టెరిటరీ కాన్స్టిట్యుయెన్సీ, అంటే ఒక కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఆయన హెడ్ ఉంటారు. ఇది గ్రామ సభలకు కూడా అటెండ్ కావడం జరుగుతుంది.
అని తెలుసుకోవాలి. మరియు ఇక్కడ ఈయనకి ఈయనకి సూపరేటెడ్ పవర్ ఉంటుంది. ఈయన నియోజకవర్గంలో కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమున్నాయి ఏమున్నాయి కూడా మండలం లెవెల్గా అట్టుకోవచ్చు. జెడ్పీటీసీకి కూడా డిస్టిక్లో మా మండలంలో ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది గురించి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ అనే వ్యక్తులు చాలా ప్రాముఖ్యం. ఏంటంటే వాళ్ళ వాళ్ళ మండలంలో కానీ వాళ్ళ నియోజకవర్గంలో కానీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎంపీటీసీ జెడ్పీటీసీ మీద అధికారులకు కూడా అడిగి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఈ జెడ్పీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ అనేటి బ్యాలెట్ పేపర్ ఉంటే మనం ముందే తెలుసుకున్నాం. ఎలక్షన్స్ వారికి ఆయనకి స్పెషల్ అథారిటీస్ ఉంటాయి, స్పెషల్ పవర్స్ ఉంటాయి. ఏదైనా మండలం లెవెల్ ఏదైనా ఆఫీసర్ వచ్చినా వీళ్ళు అటెండ్ అవుతారు మీటింగ్కి. వీళ్ళకి every two years every two మంత్స్కి ఒక్కసారి ఎలక్షన్ అనేసి జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ప్లీజ్.